మరణాత. పరిశుద్ధ గ్రంథము నుండి వాక్యం చదువుకుందాము. అపోస్తుల కార్యముల గ్రంథము పన్నెండవ అధ్యాయము ఆరవ. పేతురు రెండు సంకెళ్లతో బంధింపబడి ఇద్దరు సైనికుల మధ్య నిద్రించుచుండెను.
రెండు సంకెళ్లతో బంధింపబడి ఇద్దరు సైనికుల మధ్య నిద్రించుచుండెను. మరియు కావలి వారు తలుపు ఎదుట చెరసాల కాచుకొనుచుండిరి.
మరియు కావలి వారు తలుపు ఎదుట చెరసాల కాచుకొనుచుండిరి. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన. మహిమ స్వరూపుడైన మా దేవ, నీ ఘనమైన నామమున కోటాను కోట్ల కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు తండ్రి. నీ సన్నిధికి చేరినటువంటి మాకు నీ యొక్క సన్నిధి యొక్క మాటలు మాకు తెలియచేయుటకు గాను మీరు కూడా సిద్ధమైనందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాము. సిద్ధపరచబడినటువంటి సంఘము, సిద్ధపరచబడినటువంటి వాక్యములు మా హృదయములకి చొచ్చుకొని పోవునట్లుగా మీ పరిశుద్ధాత్మ శక్తిని మాకు అందించగలందులకు అడుగుచున్నాను తండ్రి, స్తోత్రములు. వాక్యం నుండి వర్తమానము అవసరమైనది గనక వినుబుద్ధిని గ్రహించు శక్తిని ప్రసాదించమని, ఏ మాటలు మేము చెప్పుకున్నప్పటికీ కూడా జుంటె తేనె దారుల వలె ఉండుటకు సహాయం చేయండి. మీ వాక్యము రుచిగలనది కలిగినది, సజీవమైనది నాయన, లోపలకంటూ కూడా పోయి కీళ్లను విభజించినంతగా శక్తి కలిగినటువంటి వాక్యమైనది కనుక అట్టి వాక్యం కొరకు ఎదురు చూస్తూ ఉన్నాను తండ్రి. మీరే మాతో మాట్లాడమని, వినుబుద్ధును గ్రహించు శక్తిని ప్రసాదించమని అడుగుచున్నాను తండ్రి, స్తోత్రములు. ఈ సమయము, వాక్యము, ఈ ప్రసంగ పరిస్థితులన్నీ కూడా నీ చేతులకు అప్పగించుకుంటున్నాను తండ్రి, నీకు వందనాలు ప్రభా. అర్థం చేసుకునేటటువంటి శక్తిని, గ్రహింపు చేసుకునేటటువంటి శక్తిని మీరు మాకు ప్రసాదించమని వాక్య వర్తమానికుడైన యేసునామమున అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. నాలోనున్నది నీ ఆత్మ, నాలో ప్రవహించు నీ రక్తం, నాలోనున్నది నీ ఆత్మ, నాలో ప్రవహించు నీ రక్తం, నా దేహములో నీ దేహము ఈ మేడియున్నది ఆశ్చర్యముగా గానా నేనేల భయపడవలెను, నేనేల చింతించవలెను, నా యేసుడు నాకుండగా నన్నేది ఏమి చేయదు. నా యేసుడు నాకుండగా నన్నేది ఏమి చేయదు. ఆకాశంబు విరిగి పడినా ఆపదలెన్నో ఆవారించినను, ఆకాశంబు విరిగి పడినా ఆపదలెన్నో ఆవారించినను, అమరేశ్వరుడే సూడు అనుదినము నన్ను విడువక నడిపించును గాన నేనేల భయపడవలెను, నేనేల చింతించవలెను. నా యేసుడు నాకుండగా నన్నేది ఏమి చేయదు. నా యేసుడు నాకుండగా నన్నేది ఏమి చేయదు. దేవుని నామమున స్తోత్రాన్ని మీ అందరికీ నా మరణాత. అపొస్తలుల కార్యగ్రంథములు ఈ యొక్క పన్నెండవ అధ్యాయములో ఒక భక్తుడు కనిపిస్తూ ఉన్నాడు. భక్తుడు అంటే శిష్యుడైనటువంటి వాడు. ఆ శిష్యుని గురించినటువంటి విషయాలు మనకి పన్నెండవ అధ్యాయములో మనకు కనిపిస్తూ ఉంటుంది. ఆయన ఎవరు? ఎవరండి ఆయన? పేతురు గారు. శిష్యులలో పన్నెండు మందిలో ముగ్గురు ప్రత్యేకించబడినటువంటి వారు, ముగ్గురులో కూడా ప్రత్యేకించబడినటువంటి వారు పేతురు గారు అయ్యున్నారు. అంటే ముగ్గురిది మూడు స్థానాలు అయి ఉన్నాయి. ముగ్గురివి కూడా మూడు స్థానాలు అయి ఉన్నాయి. ఒకరు హెచ్చు ఒకరు తగ్గు అనేటటువంటిది లేదు. ఎందుకంటే వారు ముగ్గురు కూడా ప్రత్యేకమైనటువంటి లక్షణాలు కలిగినటువంటి వారని మనము ఈ ముగ్గురిని గురించినటువంటి విషయాలు మనం తెలుసుకోవాల్సినటువంటి వారమైనాం. ఇప్పుడు పేతురును చెరసాల్లో పెట్టేశారు. ఎప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు మరి ఈ లోకాన్ని నుంచి పైలోకానికి వెళ్ళిపోయారు, తండ్రి దగ్గరికి వెళ్ళిపోయారు. తండ్రి దగ్గరికి వెళ్ళిపోయినటువంటి ఆ సందర్భంలో శిష్యులైనటువంటి వారికి ఈ భూమి మీద మరి బహిరంగంగా ప్రార్థన చేసుకోవడానికి, బహిరంగంగా ఆ యొక్క ప్రభు యొక్క సువార్తను ప్రకటన చేయటానికి ఏమాత్రము కూడా అవకాశం లేనటువంటి పరిస్థితుల్లో దాగుకొని మరుగు చోటున ఉండి, చాటు చోటున ఉండి వారు దేవుని యొక్క సువార్తను ప్రకటించకుండా ఉండలేకపోతూ ఉన్నారు, ప్రకటించకుండా ఉండలేకపోతూ ఉన్నారు. మరి వారికి ఇచ్చినటువంటి దైవ శక్తి అటువంటిది. ఆ శక్తి యొక్క ప్రేరణ, ప్రశక్తి యొక్క ప్రభావము ఎక్కడో ఒక చోట దేవుని గురించినటువంటి సువార్త ప్రకటన చేయవలసిందే. వారికి ఎన్ని శ్రమలు వచ్చినప్పటికీ కూడా మానేద్దామంటే మానేసిన లక్షణం కాదు. ప్రకటించకుండా ఉండలేరు, మానకుండా ఉండలేరు. దేవుని యొక్క బిడ్డలైనటువంటి వారు ప్రార్థన చేసుకోకుండా ఉండలేరు. మరి ఇతరులకు తన యొక్క సువార్తను ప్రకటన చేయకుండా కూడా ఉండలేరు అనేటటువంటి విషయము మనందరికీ కూడా తెలుసు. దేవుని భక్తిలో సాగేటటువంటి, దేవుని యొక్క విశ్వాసంలో సాగేటువంటి, దేవుని యొక్క సువర్తమానం చెప్పేటటువంటి సేవకులమైనటువంటి మనము లేక విశ్వాసులమైనటువంటి మనము చెప్పకుండా ఉండలేము దేవుని యొక్క సువార్తను. ఎన్ని రకాలుగా మనల్ని బంధించినప్పటికీ కూడా దేవుని యొక్క సువార్త చేయడానికే మనం ఉన్నామనేటటువంటి ఉద్దేశాన్ని ఇప్పుడు మనం చదువుకున్నటువంటి అపొస్తలుల కార్యములు పన్నెండవ అధ్యాయంలో చరిత్ర మనకు కనిపిస్తూ ఉంది. శిష్యులను బంధించేస్తున్నారు, పట్టుకొని చీల్చేస్తున్నారు, వారి ప్రాణాలు తోడేస్తున్నారు, యేసు ప్రభు యొక్క మాట చెప్పడానికి వీల్లేదని బంధిస్తున్నారు, హింసిస్తున్నారు. అలాంటి హింసాకాలంలో అనేక మందిని ఎన్నో రకాలుగా చేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాము. ఈ పన్నెండవ అధ్యాయంలో చూడండి ఒక్కసారి, పన్నెండవ అధ్యాయం మొదటి వచనం చదవండి ఒకసారి. దాదాపు అదే కాలమందు రాజైన హేరోదు సంఘపు వారిలో కొందరిని బాధ పెట్టుటకు బలాత్కారముగా పట్టుకొని యోహాను సహోదరుడైన యాకోబును ఖడ్గముతో చంపించాను. చూసారా ఏమైపోయిందో? అప్పటికే ఎంతోమంది హింసించబడ్డారో, మరి చిత్రహింసలు పొందారు, ప్రాణాలు పోయాయి. దేవుని కొరకు వారు సజీవ యాగంగా తమ యొక్క జీవితాలను సమర్పణ చేసుకోగలిగారు. ఇప్పుడు యాకోబును కూడా ఎలా చంపించారటండి? ఖడ్గముతో చంపించేశారట రాను వారు కనుక మరి చంపించారు. మూడవ వచనం ఏంటి? ఇది యూదులకు ఇష్టమైన కార్యమని తెలుసుకొని.
పేతురును కూడా పట్టుకొని
ఏటండి ఇలాగ హింసించడం అనేది ఎవరికి ఇష్టమటండి? యూదులు. యూదులు ఎవరు? యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క సొంత జనాంగమే, సహోదరులే, అన్నదమ్ములే. ఇది ఇష్టమటండి. యేసు ప్రభుని గురించి ఎవరైనా చెప్తే గనక ఆ చెప్పినటువంటి వారిని ఏం చేయడానికి ఇష్టమటండి? హింసించడానికి, చంపడానికి, వారిని లేకుండా చేయటానికి చేసే ప్రయత్నాలు. ఇది ఇష్టమైనటువంటి కార్యం అటండి. దేవుని బిడ్డలను హింసించడం అనేటటువంటిది యూదులకి ఏమై ఉన్నది? ఇష్టమైనటువంటి కార్యము. ఇష్టముతో చంపుతూ ఉన్నారు వీరందరినీ కూడా. ఆది అపోస్తలుల గురించి మనం ఆ గ్రంథం ఒకటి ఉంది, ఆ గ్రంథం చదివితే తెలుస్తుంది ఆది అపోస్తలులు ఎంత హింసించబడ్డారో ఆది కాలం. ఎప్పుడు ఇది? యేసుక్రీస్తు ప్రభు వారు పైకి వెళ్ళిపోయారు, తండ్రి దగ్గరికి వెళ్ళిపోయారు. ఇంకా మిగిలినటువంటి వారికి హింసలు ప్రారంభమయ్యాయి.
అటువంటి హింసలు ఇప్పుడు మనం శ్రమకాల ధ్యానాల్లో మనం ఉన్నాం. ఎందుకు ఈ వాక్యం తీసుకున్నామంటే ఎప్పుడు లేచిన తర్వాత చెప్పుకోవాల్సినటువంటి మాట. ఈయనకి హింసలు ఎప్పుడు? ఇప్పుడు శ్రమకాలములో ఎవరికి హింసలు? యేసుక్రీస్తు ప్రభు వారికి హింసలు. ఆయనతో కూడా ఉన్నటువంటి శిష్యులకు కూడా హింసలే. కనుక వీళ్ళు ఎవరు కూడా దొరుకుతలేదని పట్టుకొని హింసించేటటువంటి ఆ యొక్క ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇదే ఒక యజ్ఞంగా తీసుకున్నారు యూదులైనటువంటి వారు. వారికి ఎంతో సంతోషము సంబరం చేసుకున్నటువంటి పరిస్థితి అని మనం అర్థం చేసుకోవాల్సినటువంటి వారమై ఉన్నాం. కనుక ఈ యొక్క పేతురును కూడా ఏం చేశారటండి? ఎందుకు పట్టుకున్నారటండి? చంపడానికే పట్టుకున్నారటండి. అయితే ఇంకా సమయం రాలేదు కాబట్టి, ఇంకా అధికారుల యొక్క పర్మిషన్ పొందాలి కాబట్టి అంతవరకు ఏం చేశారంటే పేతురు గారిని చెరసాలలో బంధించి ఉంచారు. ఆ తర్వాత ఆయన చంపిస్తారు. ఇంకా నెక్స్ట్ డే ఆయన ఏం చేస్తారు? చంపించేస్తారు. ఎవరైతే యాకోబుని ఎలాగా చంపించారు, పేతురు గారికి కూడా ఒక రకమైనటువంటి శిక్ష వాళ్ళు నిర్ణయం చేసేసుకున్నారు. చేసుకున్నటువంటి దాన్ని బట్టి చెరసాలలో బంధించారు. దేవుడు చేసినటువంటి కార్యం ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. బంధించారు. తర్వాత పట్టుకొని పేతురును కూడా పట్టుకొనెను. ఆ దినములు పులియని రొట్టెల పండుగ దినములు. కనుక ఈ పండుగ చేసుకునే దినాలు యూదులకి పవిత్రమైనటువంటి దినాలు. ఈ పవిత్రమైనటువంటి దినాల్లో ఎవరిని కూడా చంపడానికి వీలు లేదు కాబట్టి, లేకపోతే చంపేద్దరు. యాకోబును పొడిపించినట్లుగానే పేతురు గారిని కూడా పొడిపించేద్దరు. కనుక ఆ రోజులు వారికి ఇష్టమైనటువంటి రోజులు. చంపడము ఇష్టమే, పండుగ చేసుకోవడం కూడా ఇష్టమే. పండగ చేసుకున్నారు ఇష్టంగాను, వీరిని కూడా ఏం చేస్తున్నారు? యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క శిష్యులను ఇష్టముతో చంపించేస్తూ ఉన్నారు. కనుక పండగ చేసుకునేటువంటి వారికి ఇష్టమైనటువంటి ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా చేసుకున్నారు. వారికి సంతోషం. ఆ రోజున ఆ బలేసుకునేటటువంటి ఆ గొర్రెలు మేకలను బలేసుకున్నట్లుగానే యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క శిష్యులను కూడా బలి వేయడానికి వెనకంజ వేయట్లేదు. ఇష్టముతో కూడినటువంటి పనులు చేస్తూ ఉన్నారని మనం అర్థం చేసుకోవాల్సినటువంటి వారమై ఉన్నాం. ఆ దినములు అతన్ని పట్టుకొని చెరసాల్లో వేయించి పస్కా పండుగైన పిమ్మట ప్రజల యొద్దకు అతనిని తేవాలని ఉద్దేశించి అతనికి కావలిండుటకు నాలుగు చతుష్టయముల సైనికులకు అతనిని అప్పగించెను. అదండి నాలుగు చతుష్టయములు. చతుష్టయం అంటే కూడా ఏముందని కింద ఉంది పన్నె పన్నెండు మరి పదునారుగురు అనేటువంటి రెండో నెంబర్లో పుట్టినోట్లో ఉందన్నమాట. పదునారుగురు అంటే పదహారు, పదహారు చతుష్టయముల సైనికులకు అతనిని అప్పగించాను. కలగా అంతమంది సైనికులు ఒకే ఒక్క పేతురు కొరకు. పేతురు ఎంతటి వాడు? ఒకే ఒక్కడు, మామూలు సామాన్యమైనటువంటి వ్యక్తి అతడు, సామాన్యమైన వ్యక్తి. యుద్ధం చేసే యుద్ధోప సైన్య ఆ యొక్క యుద్ధాయుధాలు కానీ పట్టుకుని ఉన్నాడా పోయిన అతను యుద్ధశాల అతడు ఏమైనా సామాన్యమైనటువంటి మనిషి. అతని కొరకు పదహారు చతుష్టయములు అంటే పదహారు, దీనికి ఒక లెక్క ఉంటుందండి.
చెప్పండి. చతుష్టయములు అంటే చతుష్టయములు అంటే నాలుగండి, పదహారు నాలుగు అరవై నాలుగు అని అనుకోవచ్చు. దానికి లెక్క కూడా అక్కడ వేసుకున్నాం మనం. నాలుగు చతుష్టయములు, నాలుగు పదహారులు అరవై నాలుగే కదా అంటారు. మరి డెబ్బై రెండు, ఒక్కొక్కసారి డెబ్బై రెండు అంటారు. కనుక ఇది మరి పూర్తిగా మీరు చెప్ప తెలిస్తే కనుక చెప్పండి నెంబరు. నాలుగు చతుష్టయముల సైనికులతో బంధింపబడినటువంటి పేతురు గారు. ఈ పేతురు గారిని చంపడానికి అంటే ఈ లోపలనే ఎక్కడికి వెళ్ళిపోతాడో, ఈ శిష్యులు వచ్చేసి ఎక్కడికైనా తీసుకెళ్ళిపోతారేమో అనేటటువంటి భయముతో ఏం చేశారనమాట, కావలి కావదారులను పెట్టారనమాట అక్కడ. కనుక సంఘం అయితే అతని కొరకు అత్యాసక్తితో దేవునికి ప్రార్థన చేయుచుండెను. చూడండి, వేసిన వాళ్ళు వేసేసారు చెరసాల్లోనూ, ప్రార్థన చేసేవాళ్ళు ప్రార్థన చేస్తున్నారు, చంపడానికి చూసేవాళ్ళు కొంతమంది అయ్యి ఉంటే అతనికి విడుదల కావాలని కొంతమంది ప్రార్థన చేస్తూ ఉన్నారు. అది అర్థం చేసుకోవాలి మనం. అందుకే సంఘంలో ఎవరైనా కొంచెం కష్టంలో ఉన్నారంటే సంఘం ఏం చేయాలన్నమాట అండి, ప్రార్థన చెయ్యాలి. వారికి విడుదల కావాలని, ఆరోగ్యం కావాలని, వారికి చిక్కుల్లో నుంచి చికాకుల్లో నుంచి వారు విడుదల పొందాలని సంఘము ప్రా అత్యాసక్తితో ప్రార్థన చేస్తూ ఉన్నది ఇక్కడ మనం చూసినట్లయితే కనుక. కనుక అత్యాసక్తితో ప్రార్థన చేసేటటువంటి మరి సంఘము ఇక్కడ మనం చూస్తూ ఉన్నామన్నమాట. సంఘం అంటే ఒట్టిది కాదండి. ఎందుకు క్రైస్తవ సంఘమా ఘనకార్యములు చేయు కాలము వచ్చింది తెలుసు. సంఘం యొక్క ఆ యొక్క శక్తి ఏంటో ఈ మనకి తెలుస్తుంది అనమాట. ఆ కీర్తన పాడుకుంటే ఆ శక్తిని దేవదాసయ్య గారు మనకు ఆ పాటలో మనకి తెలియజేశారు. కనుక సంఘము శక్తి కలిగినటువంటిది, శక్తి కలిగినటువంటి కార్యములు చేసేటటువంటిదే సంఘము. కనుక సంఘము ఏంటంటే సంఘంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క విశ్వాసం గురించి కూడా ప్రార్థన చేయవలసినటువంటి అవసరత సంఘానికి బాధ్యత ఉన్నది. అందుకే మనం గొలుసు ప్రార్థన చేస్తాము, అంశ ప్రార్థన చేస్తాము, ఏడుగురు ప్రార్థన చేస్తాము. బలమైనటువంటి ప్రార్థన చేయటం ద్వారా బలమైనటువంటి కార్యక్రమాలు సంఘములో జరుగుతూ ఉన్నాయని మనం అర్థం చేసుకుందాం. ఎందుకంటే మన సంఘంలోనే అనేక రకాలైనటువంటి మరి మేలులు మనం పొందుతూ ఉన్నాం, అనేక రకాల విడుదలలు మనం పొందుతూ ఉన్నాం. ప్రాణం మరణశయం మీదకి వెళ్ళిపోయినటువంటి ప్రాణాన్ని కూడా దేవుడు రక్షించేటటువంటి, తప్పించేటటువంటి శక్తి కలిగినటువంటి ప్రార్థనలు మనం చేయగలుగుతూ ఉన్నాము. మన శక్తి కాదు అది, దేవుడు మనకి శక్తిని ఇచ్చాడు. దేవుడు తన పరిశుద్ధాత్మ శక్తిని మనకిచ్చాడు. ఇప్పుడు సంఘము ప్రార్థన చేస్తూ ఉంది. ఈ సంఘము ప్రార్థన చేసే ఈ సందర్భంలో ఇప్పుడు పేతురు గారు ఎలాగుండాలి? కంగారుగా ఉండాలండి. ఎవరు ఎలాగుండాలండి? ప్రాణం పోయేటటువంటి పరిస్థితి. రేపు తెల్లారితే గనక తీర్పు తీసుకు తీర్చడానికి వెళ్ళి తీసుకెళ్ళిపోతారో, అతనికి యాకోబు వల్లనే ఖడ్గంతోనో లేకపోతే రంపంతోనో దేనితోనో దాంతో అతని యొక్క ప్రాణాన్ని ఏం చేస్తారో తీసేస్తారనమాట. హింసించి హింసించి ప్రాణాన్ని తీసేస్తారు, ప్రాణాన్ని తోడేస్తారు. ఇంకా ప్రాణం అతనిలో ఉండడానికి వీలు లేనటువంటి పరిస్థితి. అలాంటి పరిస్థితుల్లో ఆయన ఏం చేస్తున్నారటండి, ఆరో వచనంలో ఏ రోజు అతన్ని వెలుపలికి తీసుకొని రావాలని ఉండగా ఆ రాత్రియే, ఏ రాత్రి ఒకసారి ఆలోచన చేయండి. ఆ రాత్రే సంఘము ప్రార్థన చేసిన యొక్క రాత్రే, అది మనం గమనించాలి. సంఘము ప్రార్థన చేస్తుంది, అక్కడ వెలుపల ఉండి సంఘం ప్రార్థన చేస్తూ ఉంది. చెరసాల్లో ఉన్నటువంటి అతను తెల్లారితే చంపేయాలని యూదులైనటువంటి వారు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కనుక ఇది ఎలాంటి చరిత్ర ఏంటో తెలుసా? ఇది మనకి హామాను మొర్దెకైని చంపించడానికి ఒకే ఒక్క రాత్రిలో అతడేమో ఉయ్యి ఉరికొయ్యి తవ్వించాడంట. రాజుగారేమో రాజ సమాచార గ్రంథాన్ని తెప్పించి ఏమేం జరిగాయి నా కాలంలోనని చదివిస్తున్నాడటండి. చూసారా, దేవుడు చేసే కార్యాలు ఆ విధంగానే ఉంటాయి. ఒక వ్యక్తి గురించి ఇద్దరు వేరు వేరు ఆలోచనలతో ఉన్నారు. హామానేమో చంపడానికి ఉరికొయ్యి తవ్వించాడు అక్కడ ఆ రాత్రి. తెల్లారితే వెళ్ళి పర్మిషన్ తీసుకుంటాడు అహష్వేరోషు రాజు దగ్గర. ఇలాంటి కార్యాలే క్రైస్తవులకు కూడా జరుగుతూ ఉంటాయి. అందుకే మెరుపు దాడులు అన్నారు మనం మా పెద్దలైనటువంటి వారు. మెరుపు దాడి జరిగించి దేవుడు ఏం చేస్తాడో తెలుసా? మనకి యుద్ధాయుధాలు ఏమీ ఉండవు, కానీ స్తోత్రము చేసేటటువంటి, పాటలు పాడేటటువంటి, ప్రార్థన చేసేటటువంటి ఈ ఆయుధాలు మన దగ్గర ఉన్నాయి. సాతాన్ని ఎదిరించేటువంటి ఆయుధాలు మన దగ్గర ఉన్నాయి. ప్రభువును స్తుతించే ఆయుధాలు మన దగ్గర ఉన్నాయి. ఈ ఆయుధాలు పరిశుద్ధ అలంకారములు అన్నారు. ఏమన్నారండి? ఈ అలంకారములు ఏంటి? పరిశుద్ధ అలంకారములు. యుద్ధాయుధాలు ఏమో యుద్ధం చేసేవాడు పట్టుకుంటాడు లోకస్తుడు, కానీ దేవుని యొక్క సంబంధం అయినటువంటి వాడు ఏం చేస్తాడో తెలుసా? ఈ పరిశుద్ధ అలంకారములు చేత పట్టుకుని ప్రార్థన శక్తితో, స్తుతుల శక్తితో ఈ యొక్క సమస్యలన్నింటిని కూడా నెగ్గడానికి, నెరవేర్చడానికి దేవుడు శక్తినిస్తాడని ఆ ప్రార్థనతోటే మనం ఉంటాం. అవే పరిశుద్ధ అలంకారములు. పరిశుద్ధ అలంకారములు చేత పట్టుకోవలసినటువంటి వారమై ఉన్నాం. యుద్ధాయుధములు అంటే ఇవే మనకి విశ్వాసకి ఇవే యుద్ధాయుధములు. కనుక ఇక్కడేమో మొర్దెకై గురించి చెప్పుకున్నాం కదా. మొర్దెకైని రక్షించడానికేమో రాజ సమాచార గ్రంథం చదివించాడు దేవుడు. దేవుడు చేసిన కార్యం. ఆ రాత్రి అక్కడ చంపడానికి హామాను ఊరికొయ్య తవ్వించాడు. కనుక ఒకే ఒక వ్యక్తి దేవుని బిడ్డలు గనక అతడు యూదుడే. ఎవరు? మొర్దెకై కూడా యూదుడై ఉన్నాడు. అతన్ని మరణము నుంచి తప్పించడం దేవుడు చేసినటువంటి ప్రయత్నము ఒకే వ్యక్తి గురించి ఒకే రాత్రికాల సమయంలో. అలాగే పేతురు గారిని గురించి కూడా మనం చూసినట్లయితే సంఘము అత్యాసక్తితో ప్రార్థన చేస్తూ ఉంది. ఆసక్తితో ప్రార్థన చేయాలి, అత్యాసక్తితో కూడా ప్రార్థన చేయాలి. ఆసక్తితో ప్రార్థన చేసిన వారు ఎవరు? ఆసక్తితో ప్రార్థన చేసిన వారు ఎవరు? ఏలియా గారు. ఏలియా గారు ఆసక్తితో ప్రార్థన చేశారు. ఏం కావాలని? మూడున్నర సంవత్సరాల వర్షం కురవలేదు, ఆకాశం ఇత్తడైపోయిందంట, భూమి ఇనుమైపోయిందంట, ఇంకా వర్షం లేదు, పంటలు లేవు, కరువు తాండవిస్తూ ఉంది. అలాంటి పరిస్థితి ఆసక్తితో ఏలియా గారు ప్రార్థన చేస్తే ఆ వర్షం కురిసింది, మేఘం వచ్చింది, వర్షం కురిసింది. ఈ చరిత్ర అంతా కూడా మనకు తెలుసు. ఆసక్తి ప్రార్థన ఏలియా గారు చేస్తే అత్యాసక్తి ప్రార్థన ఎవరు చేశారు? సంఘము చేసింది అత్యాసక్తి ప్రార్థన. కనుక దేనికైనా ఆసక్తి ఉండాలట మనకి. ప్రార్థన చేయాలని ఆసక్తి ఉండాలి, ప్రార్థనకు రావాలని ఆసక్తి ఉండాలి. ప్రార్థనకు రావాలని ఆసక్తి లేకపోతే మనం ఇక్కడికి రాలేము, ఇక్కడ కూర్చోలేము. మనం ఎక్కడెక్కడ దూర దూరాల నుంచి ప్రయాసపడి వస్తూ ఉన్నారు. ఒంట్లో బాగున్నా బాగోకపోయినా కూడా వచ్చి పడిపోవాలి ఇక్కడికి అనేటువంటి తలంపుతోటే కదా వస్తున్నాము. అంచేత మనకు కావాల్సింది ఏంటంటే ఆసక్తి, ఆసక్తి, ఇష్టముతో కూడినటువంటి ఆసక్తి కావాలని మనం ఇక్కడ అర్థం చేసుకోవాల్సినటువంటి వారమైన. ఇప్పుడైతే ప్రార్థన చేస్తూ ఉంది. పేతురు గారు ఏం చేస్తున్నారట చూడండి ఆరో వచనములోను. పేతురు రెండు సంకెళ్లతో బంధింపబడి ఇద్దరు సైనికుల మధ్య నిద్రించుచుండిరి. రె రెండు సంకెళ్ళు అంటే దాన్ని మనం ఎప్పుడు చూడలేదు, చూసిన వాడు ఎవరైనా చూస్తే తెలుస్తుంది. ఈ కాలికి ఈ చేతికి కూడా ఒక గొలుసు వేస్తారటండి. ఈ కాలికి ఈ చేతికి ఒక గొలుసు వేస్తారు. ఎలాగా అతడు నివాసం చేస్తాడు, ఎవడు ఎలాగ బ బట్టకట్టి వెళ్తాడు, వాడు ఎలా బ్రతుకుతాడు అసలు? ఒక్కోసారి రెండు సంఖ్యలు, రెండు సంఖ్యలతో కనుక కాలికి చేతికి కూడా, ఈ కాలికి చేతికి కూడా ఇంకెక్కడ ఇంకా ఆ గదిలో వేసేసారు. వేసేసిన వాడికి మళ్ళీ ఏం చేస్తారు, కాలికి చేతికి కూడా సంఖ్యలు వేసేసారు. ఇంకా ఏమాత్రం కూడా అతనికి కదలడానికి మెదలడానికి కూడా అవకాశం లేనటువంటి పరిస్థితుల్లో అతడు ఏం చేయాలన్నమాట, ఏడుస్తూ ఉండాలి. అసలు ఏం చేయాలి? ఏడవాలి. నన్ను బయటికి రప్పించండి బాబు, నా కోసమే ప్రయత్నం చేయండి మీరు ఎవరైనా అనాలి. కానీ అతడు ఏం చేస్తున్నాడటండి, చదవండి. రెండు సంఖ్యలు బంధింపబడి ఇద్దరు సైనికుల మధ్య నిద్రించుచుండి. ఏంటి సంఖ్యలు కూడా రెండు సంఖ్యలా, ఇద్దరు సైనికుల, ఈ పక్కన ఒకడు ఉన్నాడట, ఈ పక్కన ఒకడు ఉన్నాడట. ఇంక కదలడానికి ఏమన్నా ఉందండి? వాళ్ళు పొడిచేస్తారు, కదిలేడంటే పొడిచేస్తారు. ఇంకా చీమ కుట్టిందంటానికి కానీ, మరి ఒళ్ళు దురదొస్తుందంటానికి కానీ, లేకపోతే నేను ఏదో తాగాలనుకోవడానికి కానీ ఏమైనా అవకాశం ఉందా పేతురు గారికి? ఇప్పుడు ఒకసారి ఆలోచించండి. ఏ మాత్రం కూడా అలాంటి శ్రమలే మనకి కూడా వస్తూ ఉంటాయి చూడండి. నిలబడనివ్వరు ఈ శ్రమలు వచ్చినప్పుడు పరిస్థితుల్లో నిలబడనివ్వరు ఏ ఎవరో కూడా మనల్ని. సమస్యలు నిలబడనివ్వరు, మనుషులు నిలబడనివ్వరు. ఇంకా ఊపిరి సలపడానికి లేనటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి ఆ యొక్క దిగ్బంధమైనటువంటి పరిస్థితుల్లో పేతురు గారిని జ్ఞాపకం చేసుకోవాల్సినటువంటి వారమైన పేతురు గారికి సంఘము సహకారం చేస్తూ ఉంది. ఎలాంటి సహకారం అది? ప్రార్థనా సహకారం, అత్యాసక్తి ప్రార్థనా సహకారం అందించడానికి ఉన్నారని మనం అర్థం చేసుకుందాము దేవుడి యొక్క ఈ విషయాలు. ఎందుకంటే బైబిల్ ఏది రాసినప్పుడు కూడా విశ్వాసికి బలం కొరకే రాయించారండి. విశ్వాసి బలం పొందాలి. ఆనాడు పేతురు గారు అలానే సహాయం చేసావు ప్రభా, ఇప్పుడు మాకు సహాయం చేయమని సంఘం ప్రార్థన చేయాలి, మనము కూడా ప్రార్థన చేయాలి. అయితే ఇప్పుడు పేతురు గారు ప్రార్థన చేస్తున్నట్టు ఉందండి అక్కడండి.
ఒకసారి దానికోసం ఇప్పుడు ఈ సబ్జెక్ట్ మనకి ఏం చేస్తున్నారండి? రెండు సంఖ్యల మధ్యన ఇద్దరు సైనికుల మధ్య నిద్రించుచుండు. ఎలా నిద్ర పట్టిందండి? కాలికి సంకెళ్ళ, చేతికి సంకెళ్ళ, పోనీ ఇది ఇది ఫ్రీగా ఉందంటే దీనికి లేదు, ఈ కాలికి ఈ చేతికి కూడా ఏం చేశారు? ఇంకా దిగ్బంధమైపోయింది అనమాట అండి. ఊపిరి పీల్చుకోవడానికి కూడా పరిస్థితులు లేనటువంటి ఆ యొక్క పరిస్థితుల్లో ఏం చేస్తున్నాడు? నిద్రపోతున్నాడటండి. నిద్ర ఎలా పడుతుందండి ఆయనకండి? ఆయనకే కదా అసలు ఎవరికైనా నిద్ర పడుతుందండి? ఓ సమస్య మనల్ని పీడిస్తూ ఉంటే కనుక రాత్రికాలం అంతా కూడా ఓ నిద్ర పట్టకుండా తెల్లవారు జాగారం చేస్తూనే ఉంటాం మనం, సమస్య పరిష్కారం తెలియక ఆలోచించడానికి. అలాంటి పరిస్థితులు, కష్టతరమైనటువంటి పరిస్థితులు నిద్రపోతున్నాడంటే అండి. అందుకే బెంగ పెట్టుకోవద్దు, ఇలాంటి పరిస్థితులు వస్తే అన్నం తినకుండా ఉండొద్దు, నిద్రపోకుండా ఉండొద్దు. ఇలాంటి పరిస్థితులు ప్రతి మానవుడికి వస్తూ ఉంటాయి, ప్రతి విశ్వాసకి కూడా వస్తూ ఉంటాయి. కానీ దాన్ని ఏం చేయాలంటే ఇలాంటి పరిస్థితులు మనం ఏం చేయలేమంటండి, జ్ఞాపకం చేసుకోవాలన్నమాట అండి. ధైర్యం తెచ్చుకోవడానికి జ్ఞాపకం చేసుకోవాలి. ఇలాంటి పరిస్థితులన్నీ కూడా అక్కడ మొర్దెకైని జ్ఞాపకం చేసుకోవాలి మనం. ఇక్కడ సంఖ్యలతో బంధింపబడినటువంటి కూడా మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉండాలని దేవుడు ఈ వాక్యం ద్వారా మనకు తెలియజేస్తూ ఉన్నారు. కనుక ఇక్కడ మనం నిద్రించుచుండెను అనేటువంటి మాట. ఎందుకండి అతనికి అంత నిద్ర ఎలాగొచ్చిందండి? అసలు నిద్ర వచ్చే పరిస్థితులైనా అవి అసలు నిద్రపోయే పరిస్థితులు, నిద్రపోయే పరిస్థితులు మనకి పరిస్థితులు ఎన్ని ఎలాగున్నాయో మన యొక్క జీవితాల్లో పరిస్థితులు ఏంటి ఉక్కిరి బిక్కిరి అయిపోతున్నాయి, ఊపిరి పీల్చుకోవడం కూడా సందు లేనటువంటి పరిస్థితులు మనకు వచ్చేస్తూ ఉన్నాయి. ఇలాంటి పరిస్థితులు నిద్రపోవాలంటే అండి, ఎలాంటి పరిస్థితుల్లోనూ నిద్రపోవాలి. మరి గెత్సెమనే తోటలో కూడా యనమండుగురిని తోట దగ్గర పెట్టి నమ్మిన బంట్లు అనుకుని ముగ్గురు లోపల తీసుకెళ్ళి, నేను రాతి మీద దూరం వెళ్ళి ప్రార్థన చేసుకుని వస్తాను, మీరు ఇక్కడ ప్రార్థన చేయండి, నా కోసం కాదు మీకోసం ప్రార్థన చేయండి. దేనికంట? శోధనలో ప్రవేశించకుండా నిమిత్తం. శోధనలో ప్రవేశించకుండా నిమిత్తము మీరు ప్రార్థన చేయండి రా బాబు అని చెప్పి వెళ్ళినటువంటి అది ఒక నిద్ర. మనం అందుకే నిద్రల యొక్క రకాలు చెప్పుకున్నాం. మనం నిద్రలో ఉండే రకాలే మనం చెప్పుకున్నాం. మీకు జ్ఞాపకం లేదా? కావాలి వారు నిద్రపోతున్నారని చెప్పి మనం అనుకున్నాం కదా పోయిన వారం చెప్పుకున్నటువంటి మాట. అందుకే ఈ నిద్ర ఇలాగొచ్చిందన్నమాట అండి. కనుక నిద్ర అంటే రాత్రి కాలము సృష్టిలో దేవుడు మనకిచ్చినటువంటి నిద్ర ఒకటి లెక్క పెట్టుకోండి. పాప ఫలితపు నిద్ర అని చెప్పుకున్నాం. చెప్పండి ఎవరు? సంసోను గారు. సంసోను గారు పాప ఫలితపు నిద్ర అనుకున్నాం. అలాగే ర రక్తసిక్తమైనటువంటి ప్రభువును చూడలేని నిద్ర అంటండి. తోటలో ఉన్నటువంటి ముగ్గురికి కూడా రక్తసిక్తమై వచ్చారు, మెలకుగా ఉన్నారేమో అని చూడటానికి వచ్చారు. ఆయన చెమట రక్త బిందువులైపోయింది, ముఖము నుంచి పైనుంచి కింద వరకు కూడా చెమట వచ్చేసింది. ఆ చెమట తెల్లగా లేదండి, నీరులా లేదండి, రక్తము వలె ఉన్నది. అలాంటి ప్రభును చూసి కూడా ఏం చేయలేకపోతున్నారు వీళ్ళు, లేవలేకపోతున్నారు. అలాంటి పరిస్థితులు కూడా ప్రభు కొరకు అయ్యో ప్రభు మర్చిపోయాము, నిద్రపోయామన్న పరిస్థితి లేదు.
ఎంత ఎంతలా నిద్రపోతున్నారంటే గాఢ నిద్రపోతూ ఉన్నారటండి. పరిస్థితులన్నీ మర్చిపోయారా? అయితే ఒకవేళ మనం అనుకోవడానికి ఏంటంటే ఈ యొక్క పేతురు గారి గురించినటువంటి సంఘమేమో ప్రార్థన చేస్తుంది కదా, ఒకవేళ అలాంటి నిద్రగాని వచ్చిందా ఈ ముగ్గురికి? అలాంటి నిద్ర కూడా కాదండి, అయోగ్యత నిద్ర వచ్చేసిందంటండి వారికి. పెండ్లి కుమార్తె అంతస్తే కదా వాళ్ళ వాళ్ళ ముగ్గురు కూడాను. దేవుడు వాళ్ళకి ఏమి ఇచ్చాడండి? పెండ్లి కుమార్తె అంతస్తుగా ఉండబట్టి ఎనమండుగురిని తోట దగ్గర పెట్టి ముగ్గురిని లోపల చేస్తాను నమ్మిన బంట్లు అనుకుని వాళ్ళు కూడా ఏం చేస్తున్నారటండి, పెండ్లి కుమార్తెకి అందుకే తయారైపోయిన తర్వాత కూడా నిద్ర వస్తుందటండి. మీరు అర్థం చేసుకోండి, తయారైపోయిన తర్వాత కూడా నిద్ర వస్తుందంటే ఏమనుకోవాలన్నమాట? అశ్రద్ధ అనమాట. ఎలాగా ఐదుగురు లోపలికి వెళ్ళారు, ఐదుగురు బయట ఉండిపోయారు. వాళ్ళు ఏం చేశారు? అశ్రద్ధ కలిగి ఉన్నారు. ఇంకా రాడు అనుకున్నారు, అశ్రద్ధ కలిగినటువంటి వారే ఉన్నారు. ఇంకా ఏంటి సిద్ధపాటులో తేడా ఉందటండి. వారేమో సిద్ధుల్లో నేను తీసుకెళ్ళిపోయి పోయారు, వీరేమో అక్కర్లేదు అనుకున్నారు. కనుక పది మంది కన్యకలే కానీ ఐదుగురు మాత్రం ప్రభుని చూస్తూ మురుస్తూ ఉన్నారు, ఈ ఐదుగురు అరుస్తూ ఉన్నారు. కనుక తేడాలో రెండు భాగాల కింద ఉంటున్నాయి అన్నమాట. మనం ఏ భాగంలో ఉంటున్నామో ఒకసారి ఆలోచన చేసుకోవాలి. అందుకే ప్రకటన గ్రంథం చెప్తున్నటువంటి పాస్టర్ గారు చెప్తున్నారు, మనం అసలు ఎలాగుంటున్నాము, మన పరిస్థితులు ఎలాగుంటున్నాయి. ఎంత ప్రార్థన సహవాసం చేసినటువంటి మనకి రెండోసారి వచ్చి తీసుకెళ్తారటండి మూడున్నర సంవత్సరాలు అయిన తర్వాత. అప్పుడు తీసుకెళ్ళిన తర్వాత ఏం చేస్తామంటండి, అక్కడ కూడా మనకు ఉద్యోగాలు ఇస్తారటండి. ఎక్కడ ఈ ఆడియన్స్లో ఉండేటువంటి వారికి ఇక్కడ పాటలు పాడే అనుభవం ఉంటే అక్కడ పాటలు పాడండి అంటారట. ఇక్కడ వాయిద్యాలు వాయించే అనుభవం ఉంటే కనుక పరలోకంలో కూడా అక్కడ వాయిద్యం. ఎంత చేసినప్పుడు కూడా పెండ్లి కుమార్తె అంతస్తు కాదు, ఎంత శ్రమ పడినప్పటికీ కూడా పెండ్లి కుమార్తె అంతస్తు కాదు. అందుకే ఒక్క మార్కు తగ్గిందండి పాస్ అవ్వలేదండి అంటున్నారు. ఒక్క మార్కు తగ్గిందండి పాస్ అవ్వలేదన్నారు. ఒక్క పర్సెంటే తగ్గిందండి ర్యాంక్ రాలేదంటున్నారు పిల్లల విషయంలో. కనుక మన భక్తి జీవితము మనం ఏ విధంగా ఉన్నాము అనేటటువంటి ఒక్కసారి ఆలోచన చేసుకోవాల్సినటువంటి వారమైన. అలాగా గెత్సెమనే తోటలో రక్తసిక్తమైనటువంటి ప్రభును చూడలేనటువంటి దుస్థితిలో ఉన్నటువంటి నిద్ర నిద్ర గురించినటువంటి విషయాలు అనమాట. దీని గురించి ఎడ్డింగ్ ఏం పెట్టాలంటే కూడా అర్థం కాలేదు మనకు. ఈ కావల వారు కూడా ఏం చేశారు, ఇదిగో ప్రభు యొక్క శరీరాన్ని ఎత్తుకుని పోయారు మేము నిద్రపోతుంటే అన్నారు కదండి. వాళ్ళు నిద్రపోతుంటే ఎత్తుకుపో నిద్రపోతుంటే ఎలా చూడగలిగారు అనే ప్రశ్న రాదా వెంటనే? అది అబద్ధమని తెలియదా? కనుక కావల వారు పలికినటువంటి అబద్ధపు నిద్ర అన్నారు దైవజనులు రాసినటువంటి పాయింట్లే మనం ఇప్పుడు చెప్పుకుంటూ ఉండేటువంటి పాయింట్లు. ప్రభు నీకు వందనాలు. పేతురు నిద్రపోయారు తండ్రి, ఎంతో ధైర్యముతో నా తండ్రి సమర్థుడు నన్ను విడిపించడానికి, నా తండ్రి సమర్థుడు నన్ను బ్రతికించడానికి అనేటటువంటి గొప్ప మరి విశ్వాసము నమ్మకము పెట్టుకుని నిద్రించిన ఆయనకి ఎంత గొప్ప విడుదల కలిగించావో తండ్రి. ఆ విడుదల నాయన నిద్రపోయాడంటే గుండె మీద చెయ్యేసుకుని నా తండ్రి నన్ను విడిపించ సిద్ధంగా ఉన్నాడని ధైర్యముతో ఉన్నటువంటి ఆయన వలె మేము కూడా ఉండి ధైర్యముతో జయము పొందడానికి కృప దయచేసి మీరు మహిమ పొందమని ఏ సతిపరిశుద్ధ నామమున అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. మరణాత.